హాయ్ అండి. మహావిష్ణువు ఏడాదిలో నాలుగు నెలలు యోగ నిద్రలో ఉంటాడని పురాణాలు చెబుతూనే ఉంటాయి. కుడి లేదా ఎడమ వైపు మాత్రమే శయనిస్తాడు. ఆషాఢ శ్రావణ మాసాలలో ఎడమ వైపుకు నిద్రించే మహావిష్ణువు కుడివైపుకు తిరిగే కాలాన్నే పరివర్తన ఏకాదశి అంటారు. ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి నాడు నిద్రను ఉపక్రమించి భాద్ర మాసంలో శుక్లపక్ష ఏకాదశి నాడు పరివర్తన చెందుతాడు. కార్తీక మాసంలో శుక్ల ఏకాదశి నాడు నిద్ర నుంచి మేల్కొంటాడు. ఏకాదశి అంటే విష్ణుదేవునికి చాలా ఇష్టమైన తిథి. విష్ణు స్వరూపమైన ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే బంగారం దానం చేసినంత పుణ్యం ఫలిస్తుంది. కాబట్టి ఉదయాన్నే తలస్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు పెట్టుకున్నాను. ఇంకా ముఖ్యంగా ఈ రోజు ఏకాదశి రోజు ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులు బియ్యం పిండి దీపాలు, తులసి మాల, అలాగే ముద్ద కర్పూరం. ఈ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామిని నగలతో పూజిస్తే చాలా మంచిది. అలాగే మీ దగ్గర ఉన్న నగలు అయితే పాలతో కడిగి వేసుకోండి. ఇంకా మూడు దీపాలను అయితే పిండి దీపాలను వెలిగి
మీకు మీ కుటుంబ సభ్యులకు ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే గోవిందాయ నమః.